హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వచ్చేసి ఒక మంచి హెల్దీ రెసిపీని నేను మీ ముందుకు తీసుకొచ్చానండి. అదేంటంటే మునిగాకుతో పరోటా ఎలా చేయాలో చూసేద్దాం. మునిగాకు అనేది మనకి హెల్త్కి చాలా అంటే చాలా మంచిదండి. ఇందులో మనకి విటమిన్ ఏ ఉంటుంది, సి ఉంటుంది, అలాగే పొటాషియం, కాల్షియం, ఇంకా ఫైబర్ ఉంటుంది. చాలా మంచిదండి హెల్త్కి అయితే. చాలామంది పిల్లలు ఆకుకూరలు అంటేనే దగ్గరికి కూడా రానివ్వరండి. అలాంటి పిల్లలకి ఇలా టేస్టీగా చేసి పెట్టండి, తప్పకుండా తింటారు. చాలా బాగా నచ్చుతుంది వాళ్ళకి. ఇప్పుడైతే ఒక బౌల్లో గోధుమ పిండి తీసుకొని అందులో సన్నగా చాప్ చేసి పెట్టుకున్న మునిగాకుని కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి కొద్దిగా శనగపిండి, అలాగే జీలకర్ర, అలాగే పసుపుని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకొని కచ్చాపచ్చాగా దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బల్ని కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా ఉప్పు, అలాగే కారాన్ని కూడా యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ నేనైతే పచ్చిమిర్చి కొద్దిగా యాడ్ చేస్తున్నాను, సన్నగా చాప్ చేసి కొంచెం యాడ్ చేస్తున్నానండి పిల్లలకు కాబట్టి. తర్వాత అన్నీ కలిసేలాగా ఒకసారి మిక్స్ చేసుకొని ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేస్తూ చపాతీ పిండిని ఎలా అయితే మిక్స్ చేసుకుంటామో అలా కలిపి పెట్టుకోండి. తర్వాత కొంచెం ఆయిల్ వేసి ఒక 15 మినిట్స్ వరకు పక్కన పెట్టేసుకోవాలండి. చూడండి, ఇలా ఉండాలి పిండి అయితే. తర్వాత వీటిని చిన్న చిన్న రౌండ్ రౌండ్ బాల్స్ లాగా చేసి మనం పరోటా లాగా ప్రిపేర్ చేసేద్దామండి. మునిగాకు మనకి చాలా మంచిదండి. వీక్లీ వన్స్ అయినా తినడానికి ట్రై చేయండి. ఇందులో ఎన్నో రకాల ఔషధ గుణాలు ఉంటాయండి. దీన్ని మెడిసిన్స్లో కూడా వాడతారు. ఇది మన హెల్త్కి ఎంతో మంచిదండి. ఇది తినడం వల్ల మనకి 300కు పైగా వ్యాధులు అనేవి రాకుండా ఉంటాయండి. ఇలా మనం రెగ్యులర్గా మునిగాకుని ఈ విధంగా కొద్ది కొద్దిగా పిండిని యాడ్ చేస్తూ మంచిగా రౌండ్గా పరోటాలని ప్రిపేర్ చేసుకోవాలండి. ఇంతే. ఇప్పుడు స్టవ్ మీద రొట్టెల తవని ఉంచుకొని దానిపైన కొంచెం ఆయిల్ని వేసి పరోటాని టూ సైడ్స్ కూడా మంచిగా గోలేలాగా అటు ఇటు గోలించుకోవాలండి. అంతే అండి, టేస్టీ టేస్టీ పరోటా అనేది రెడీ అయిపోయింది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలా ఇంకా మంచి మంచి రెసిపీస్ని నేను మీతో షేర్ చేసుకుంటాను friends. Thank you for watching.